Bharat మాతాకి కింద చల్లగా ఉంటుందానే. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఏ మజా లేదన్న, కొంచెం చల్లబట్టి ఉంటుంది, గరం ఉంటుంది, వస్తా వస్తుంది. నడ్డగారు బయలుదేరారు ఇప్పుడే. రెండు చేతులు ఎత్తాలన్న, దండం పెడతారు, రెండు చేతులు ఎత్తాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతాకి. కొంతమంది బయట వాగుతూ ఉంటారు అన్న, ఏ బీజేపీ చల్లబడ్డది చల్లబడ్డది అని. ఈ జోసు చూసినాక ఇంకొకసారి ఎవడన్నా బీజేపీ చల్లబడ్డది తీసి చెంపకు లోపల ఒక్కరు తప్పుడు ఇంకోసారి వాడనంటే బీజేపీ కార్యకర్తలు ఎప్పుడు చల్లబడరు అన్న, వాళ్ళు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చూసినాం మనం, బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడన్నా ఒక్కడికే పైన తూర్పు పార్టీ లీడర్ ఇద్దరు హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు మూడు నాలుగురు తప్ప ఎవరు కనబడ్డారు అలా. సరే అంతకుముందు వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు వాళ్ళు కనబడతారు, ఇంకెవరు కనబడారు అనుకో. ఇది కనబడాల్సిన వ్యక్తి ఫామ్ హౌస్లో తాగి మంచిగా రెస్ట్ తీసుకుంటాను ఆయన. వాళ్ళు నలుగురు కనబడతారు. క్యాడర్ బీఆర్ఎస్కి ఎక్కడ క్యాడర్ లేదు. ఎందుకు వస్తలేదు క్యాడర్ అంటే మా మీద కేసులు అవుతాయి, మేము మొన్న ఎప్పుడు పైరోల కోసం ఏదో బీఆర్ఎస్ పార్టీలో మా బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పార్టీకి సిద్ధాంతం లేదు, దానికి నాయకుడు నాయకుడు ఏమైనా పట్టించుకోడు, ప్రజలను పట్టించుకోడు, కార్యకర్తలను పట్టించుకోడు అని చెప్పి బీఆర్ఎస్ క్యాడర్ ఎవ్వరు బయటకు వస్తలేరు. ఇక కాంగ్రెస్లో క్యాడరే లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లయిందక్క, ఎట్లయినా మన వల్ల అయినా, మన వల్ల మనం కొట్లాడితే ముఖ్యమంత్రి ఆయన అయ్యాడు. ఎప్పుడన్నా రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా రైతు ఉద్యమాలు చేసిండా, విద్యార్థి ఉద్యమాలు చేసిండా, నిరుద్యోగుల కోసం కొట్లాడిండా, రైతుల కోసం కొట్లాడిండా, మహిళల కోసం కొట్లాడిండా, ఎప్పుడైనా సనాతన ధర్మం కోసం కొట్లాడిండా? మరి ఏమన్నా కేసు రేవంత్ రెడ్డి మీద కేసు లేదంటే ఒకటే కేసు, ఓటుకున్న ఒకటి కేసు అయింది. జైలుకు పోయినా అంటే దానిలో జైలుకు పోయిండు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఇరవై ముప్పై నలభై యాభై కేసులు ఉన్నప్పుడు కూడా ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ, ఏ భారతీయ జనతా పార్టీ నాయకుడు కానీ, ఎత్తిన కాషాయ జెండాలు కానీ, కమలపు జెండాలు కానీ, భారత్ మాతాకి జై నినాదాన్ని కానీ, జై శ్రీరామ్ నినాదం కానీ, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్ల నినాదం కానీ ఏ రోజు విడిచిన పాపన పోలేదన్నా. అది భారతీయ జనతా పార్టీ క్యాడర్కు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్కు ఉన్న తేడా అన్న.
ఈ రోజు ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికసించేది కమలం, కమలం, కమలం తప్ప కాదు. ఇప్పటికే సర్వే సంస్థలు ప్రారంభించినాయి, అనేక సర్వే సంస్థలు ప్రారంభించినాయి. సరే, రేవంత్ రెడ్డికి ఒక సెక్షన్ మీడియా పేపర్ వాళ్ళు రాస్తారు కావచ్చు, టీవీలో చూపెడతారు కావచ్చు, టీవీలు చూపెడుతున్నాయి, పేపర్లు రాస్తున్నాయి అని చెప్పి ఏది పడితే మాట్లాడుతున్నాడు. భాష ఆయన ఇష్టం. కేసీఆర్ తీసిన మూలక కేసీఆర్ గారు తాతైపోయింది నాకు. ఇప్పటికిప్పుడు సర్వే నిర్వహిస్తున్నారు అనేక సంస్థలు. సర్వేలు ఎప్పుడు నిర్వహిస్తాయన్నా ఎన్నికల ముందు సర్వేలు నిర్వహిస్తాయి. కానీ కొత్తగా ఈసారి సర్వే సంస్థలన్నీ సర్వే నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పోయింది, రేవంత్ రెడ్డి పదవ స్థానానికి పోయాడు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు లేరు. రేవంత్ రెడ్డి వ్యవహారాలు చూసి, రేవంత్ రెడ్డి భాష చూసి, రేవంత్ రెడ్డి మాటలు చూసి, రేవంత్ రెడ్డి నడవడిక చూసి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ సమాజం లేదు. ఇలా ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, ఫోర్ ట్వంటీ హామీలన్నీ మొత్తం సర్వనాశనం చేశారు. ఏం హామీలు వచ్చినా ఏమన్నంటే ఉచిత బస్సు అంటున్నారు, రెండు వందల యూనిట్ల కరెంట్ అంటున్నారు, ఉచిత గ్యాస్ అంటూ గ్యాస్ ఎవరికి ఇచ్చారు? రేషన్ కార్డులకి గ్యాస్ ఇచ్చారు. కరెంటు అందరికి ఫ్రీ ఇస్తారా అంటే రెండు వందల యూనిట్లు కూడా కరెంటు ఫ్రీ అట. ఆర్టీసీ బస్సు అంటే బస్సులు మొత్తం బంద్ చేసిర్రు, మళ్ళీ దానిలో కొరికెలు కొర్రీలు పెట్టిర్రు. అలా ఇవాళ మేము అడుగుతున్నాం ఈ వేదిక సాక్షిగా, ఇలా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇంత పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించడం, ఈ వేదిక పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలు భారతీయ జనతా పార్టీ విమర్శ చేస్తున్నారు. మీ విమర్శలను మేము పట్టించుకోం. ఈ వేదిక సాక్షిగా మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. మీ లోపల నియ్యతుంటే, నిజాయితీ ఉంటే మీరు మీ సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టిర్రు, సోనియా గాంధీ సంతకంతో లెటర్ రాసిర్రు, ఈ దేవుని మీద ఒట్టు, ఖురాన్ మీద ఒట్టు పెట్టిర్రు, బైబిల్ మీద ఒట్టు పెట్టిర్రు, భగవద్గీత మీద ఒట్టు పెట్టిర్రు, నానా ప్రమాణాలు వేసిర్రు. వాళ్ళ మేము చేసిన సవాల్, మేము చెప్పిన మాటలు సమాధానం చెప్పండి. చలో, రైతుల విషయంలో రైతులను మోసం చేసింది వాస్తవం కాదా? రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. ఇలా రుణమాఫీ చేస్తున్నారు, రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు. సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన చేసిండు, ఇంకా ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేయాలని చెప్పి సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి ఇవాళ ప్రకటన ఇస్తే రేవంత్ రెడ్డి మాత్రం రుణమాఫీ చేసాం అందరికీ అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తున్నారు. ఇలా రైతు కూలీలకు పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఎంతమంది రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తున్నారు. ఎంతమందికి రైతు భరోసా ఇచ్చారో రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. ఇలా అన్ని పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి కేవలం సన్నాలకు మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసింది వాస్తవమా కాదా రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. తరుగు తాలు తేమ లేకుండా పండించిన ప్రతి పంట గింజ కొంటామన్నారు. తరుగు పేరుతోని తాలు పేరుతోని రైతులను ఏ విధంగా మోసం చేస్తున్నారో రేవంత్ రెడ్డి సర్కారు చెప్పాలి.
ఆడతామని ఆడిస్తాం బిడ్డ రేవంత్ రెడ్డి, నేను ఇష్టపెట్టే ప్రసక్తి లేదు. సంక్రాంతికి నీకు డెడ్ లైన్, సంక్రాంతికి డెడ్ లైన్. ఈ వేదిక సాక్షిగా మనం చెప్తున్నాం, ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాం. మనమంటే గంగిరెద్దులో కదా భారతీయ జనతా పార్టీలు గంగ అచ్చొచ్చిన ఆంబోతులుగా తెలంగాణ రాష్ట్రం దోచుకుంటే దొంగలు మీ కాంగ్రెస్. అదే మీ గంగిరెద్దులు మమ్మల్ని అన్నారు, అలా మీరు అంటున్నారు. సంక్రాంతి డెడ్ లైన్ రేవంత్ రెడ్డి. సంక్రాంతి తర్వాత ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని రోడ్ల మీద తిరగనియం. ప్రతి గల్లీలో ప్రశ్నిస్తాం, ప్రతి వీధిలో ప్రశ్నిస్తాం, ప్రతి గ్రామంలో ప్రశ్నిస్తాం, ప్రతి మండలంలో ప్రశ్నిస్తాం. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత నీది. లేకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. మహిళలను మోసం చేశారు. పెళ్ళైతే తులం బంగారం అన్నారు, ఎంతమందికి తులం బంగారం ఇచ్చారు? ఇంటికి వచ్చిన కోడలకు రెండు వేల ఐదు వందలు రూపాయలు ఇస్తారు, ఎంతమంది కోడలకు ఇచ్చారు? అవ్వా తాతలకు, అత్తలకు, మామలకు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, ఎంతమందికి ఇచ్చారు? ఇలా స్కూటీలు ఇస్తున్నారు, యువతకు స్కూటీలు ఇస్తున్నారు, ఎంతమంది స్కూటీలు ఎంతమంది స్కూటీలు ఇచ్చారో ఒక్కసారి తెలంగాణ మహిళా సమాజం ఆలోచించాలి. ఇలా అమ్మలక్కలు.